నా పేరు రాజన్న, నేను వార్డ్ నెంబర్ 2లో ఉంటాను నగర్లో, సికింద్రాబాద్. ఈ ఆటోకి ఇది వేయించిన 3 ఇయర్స్ అవుతుంది.
ఇప్పటికి ఎంతమందికి హెల్ప్ చేసినాం?
చాలా మందికి దింపినా అన్న ఇప్పటికైతే.
అంటే ఆటో మీద అట్లా అంటే ఈ ఆలోచన నీకు ఎందుకు వచ్చింది అట్లా?
అంటే ఈ ఆలోచన అంటే మేము మా బస్సులో అంబులెన్స్ రావు గల్లీలకు, ఈ ఆటో ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది కాబట్టి ఎమర్జెన్సీకి అని చెప్పి అట్లా చేపించిన అన్న.
ఇప్పుడు ఆ ముగ్గురు ఫొటోస్ పెట్టుకున్నావు కదా, అంటే రాజశేఖర రెడ్డి ఫోటో కానీ ఫొటోస్, అంటే అవి పెట్టుకోవాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
అన్న అంటే ఆలోచనలు అంటే మనకి అన్న అయితే మనకి ఎప్పటికీ మన ప్రాబ్లమ్స్ ఉన్నా చేస్తాడు. మీ సార్ అయితే హాస్పిటల్ ఉంది కాబట్టి సార్కి మన ఎవరికైనా మరి రాజశేఖర రెడ్డి సార్కి అయితే హాస్పిటల్ ఉంది కాబట్టి సార్ ఎప్పుడైనా కాల్ చేసి ఇట్లా ఉంది సార్ అంటే సార్ తీసుకెళ్ళండి అని చెప్పి అంటారు.
పేరు పేరు
ఇంకా సోనూసూద్ సార్ అయితే ఇంకా తెలియదు, మీకైతే తెలియని అయితే ఏం లేదన్న.
ఇప్పటికీ అంటే వికలాంగులకి వాళ్ళకి Free Auto,
వికలాంగులకు, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకు, ఇంకా ఎవరికైనా ప్రాబ్లం ఉందా అంటే మనం తీసుకెళ్తాం మనం.
ఫ్రీ సర్వీసా?
ఫ్రీ సర్వీస్ అన్న.
Thanks.
Okay.